వాక్యాన్ని చదువుకోబోతా ఉంటున్నాం. ఈ వాక్యం ద్వారా దేవుడు ఈ గొప్ప ధన్యతను మనమందరం కూడా వాటిని నెరవేర్చేవాడు దేవుడు ఉన్నాడని గుర్తెరిగి మనం భయభక్తులు కలిగి జీవించాలని ప్రభుపేట మీకు తెలియజేస్తూ ఉంటున్నారు. ఒక వాక్యాన్ని చదువుకుందాం. దావీదు కీర్తనలు చూద్దాం. ఒక వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు నలభై.
యెహోవా కొరకు అడుగులు స్థిరపరచెను.
నా అడుగులను స్థిరపరచును. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఈ దినాన అంశం ఏంటంటే ఆదరణ. ఈ దినాల్లో చాలా మందికి ఆదరణ లేదు. ప్రతి కుటుంబ బాధలు, కష్టాలు, దుఃఖము, ఇలాగ ఓదార్చేవారు ఎవరు? దావీదు అంటున్న మాట మరొకసారి చదువుకుందాం. ఏమంటున్నాడు?
యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుందును.
యెహోవా కొరకు నేను ఆ సహనముతో కనిపెట్టుచున్నాను.
ఆయన నాకు చెవియొగ్గి
ఇది నా చా నేను ఎక్కడున్నాను తెలుసా? ఏమంటున్నాడు ఆయన? నేను ఎక్కడున్నాను తెలుసా అంటున్నావు. ఏమంటున్నాడు? జిగటగల ఆదరణ లేక, ఓదార్చేవారు లేక కష్టాల పాలైపోతా ఉంటున్నాడు. అని దావీదు అంటున్నాడు, నేను సహనముతో దేవుని కొరకు, మాట కొరకు ఎదురు చూస్తా ఉన్నాను. ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటున్నాయి. వాటి నుంచి విడిపించడానికి మనుషులు ఏం చేస్తా ఉన్నారు తెలుసా? ఏదో మద్యపానం తీసుకొని లేదా ఇంకొకటి తాగి నెమ్మది పొందాలనుకుంటున్నారు. ఆ బాధలు దిగమింగాలనుకుంటున్నారు. ఎవరు కూడా ఆదరించేవారు కరువు. ఇదిగో నేను దొంగ ఊబిలో ఉన్నాను, నాశనకరమైన గుంటలో. ఈనాడు చాలా మందిలో సహనము లేదు. సహనము లేక సూసైడ్ చేసుకుంటున్నారు, లేదా ఏదో మద్యపానం తాగుతూ ఉంటున్నారు. ఇలాగ అనేకమైన రకరకాలుగా నేటి సమాజంలో జీవిస్తున్నారు. కానీ సహనముతో దేవుని కొరకు ఎదురు చూసి కష్టం వచ్చిందని, బాధ వచ్చిందని నేటి కాబట్టి మీరు దేవుని కొరకు ఎదురు చూసేవారుగా ఉండాలని ఇక్కడ వాక్యం సెలవిస్తా ఉంటుంది. కాబట్టి నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులను స్థిరపరచెను. ఈనాడు చాలా మందిలో సహనము లేదు. ఓ కనిపెట్టాను, ఇదిగో నేను పాపమనే దొంగ ఊబిలో చిక్కుకొని ఉంటున్నాను, జిగటగల దొంగ ఊబిలో నేను ఉంటున్నాను. ఆయన నన్ను నా మొర ఆలకించి ఆయన నన్ను పైకి లేవనెత్తువాడు ఆయనే అంటున్నాడు. కాబట్టి ఈ దినాల్లో చాలా మంది ఆ నీవు నాకు సహాయకుడవై నన్ను ఆదరించుచున్నావు.
నీవు నాకు సహాయుడవై నన్ను ఆదరించి ఉన్నావు. నా పగవారు చూచి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరచుము.
నా పగవారు చూసి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరుస్తున్నావు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఇదిగో సహనం కలిగి ఒకసారి ఒక్కొక్క టైంలో ఒకసారి ఒక డ్రెస్సు కానీ ఒక చెప్పు కానీ ఏదైనా దొరికినప్పుడు ఇదిగో ఆనవాలు కనిపించా, ఇక్కడ ఉన్నాడు వ్యక్తి అని ఆ సమాచారాన్ని తెలియజేస్తూ ఉంటారు. వాక్యం ఏంటంటే, ఇదిగో నేను సహనము చేత దేవుని కొరకు కనిపెట్టినప్పుడు నీవు నాకు సహాయకుడై ఉండి సహనం కలిగాడు. సహనం కలిగి దేవుని కొరకు ఎదురు చూశాడు. అంతేకాకుండా ఆయన మొరపెట్టాడు. మొరపెట్టిన దాన్ని బట్టి దేవుడు అతనికి సహాయకుడుగా ఉండి ఇదిగో వస్తాం, కష్టాలు వస్తే దేవుని మందిరానికి రాకుండా పోతాం. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, యెహోవా కొరకు నేను ఆయన సహాయం చేస్తాడని ఎదురు చూస్తూ ఉంటున్నాను. ఆయనే నాకు అంతేకాకుండా ఇదిగో నేను ఇదిగో నేను ఆదరిస్తాను, నిన్ను విస్తరింపజేస్తున్నాడు విస్తరింపజేస్తున్నాడు. ఇదిగో ద్రాహములు ఇదిగో ద్రాహం వేసినప్పుడు దేవుడు అనేక అనేకమైన చెడ్డ అలవాట్లకు బానిస
వారు దుఃఖమునకు ప్రతిగా
వారి దుఃఖమునకు ప్రతి ఉంటున్నావా? రా నా యేసయ్య పిలుస్తా ఉంటున్నా. ఇదిగో సహనం కలిగి సహనం కలిగి ఓర్పు కలిగి నువ్వు జీవిస్తే విధంగా నిన్ను ఫలవించే చెట్టు వలె, నీరు కట్టిన చెట్టు సహాయం అడుగుతా ఉంటున్నావేమో, నా దేవుడు పిలుస్తుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం.
దేవుని దేవునికి మహిమ కలుగును గాక, ఈ మహిమ కలుగును గాక. ప్రతి నువ్వు ఆయనకి ఇష్టంగా ఉన్నావో లేవో ఒకసారి పరీక్షించుకో. దేవుడు మన పక్షాన ఉంటే దేవుడు ఈ దినాన వాక్యం ద్వారా నా ద్వారా మాటలు పడుదురు. ఇది ఇది చూడరా, అది చూడరా, అది చూడరా, అదిగో చందమామ చూడు, చూడరా, అదిగో చందమామ చూడు, అక్కడ చూడు, ఎక్కడ చూడని వాడు ఏం చేస్తుందంటే ఏంటంటే మనం సహనం కలిగి మనం సహనం కలిగి ఓర్ ఓర్పు కలిగి దేవుని సన్నిధికి వచ్చి ఓర్పు కలిగి దేవుని సన్నిధికి వచ్చి ఆయన గినక ఆదరిస్తాను. అంతేకాకుండా ఏమంటా కాదు, తండ్రి వల్ల కాదు, దేవుని సన్నిధిలో వస్తుంది దుఃఖము నేను నిన్ను ఆదరించబోతా ఉంటున్నాను. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
నీ శ్రమ దినాలు, నువ్వు బాధపడుతున్న దినాలు, ఇదిగో నిన్ను ఆదరించేవాడు నా దేవుడు తప్ప ఈ లోకంలో ఎవ్వరు కూడా నిన్ను ఆదరించరు. జాలిపడి జాలిపడి ఏం చేస్తున్నాడు తెలుసా? ఏం చేస్తున్నాడు తెలుసా?
ఓదా ఓదా
వారిని వారిని వారి పాదాల్లో ఇదిగో మనం చేసిన పాపానికైనా తల మీద ముళ్ళ కిరీటం పెట్టి ఆయన చేతిలో గాయాలు, మనం నడిచిన నడవడను బట్టి సరే వారైనా మరుచురు గాని నేను నిన్ను ఎన్నడూ ఎడబాయనని దేవుడు వాగ్దానం చేస్తా ఉంటాడు.
నీ దండమును నన్ను ఆదరించును.
నీ దండమును నన్ను ఆదరించే ఎవరైతే కలిగి ఉంటారో అట్టి వారికి దేవుడు ఆదరణిస్తాడు, ఓదార్పునిస్తాడు. ఆ దేవుడు పిలుస్తా ఉంటాడు, రా నా సన్నిధికి రా, ఇదిగో మొరపెట్టుము, ఆశీర్వదించబోతా ఉంటున్నాడు. కాబట్టి నువ్వు చేయవలసింది దేవుని సన్నిధికి రావా.